Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. Greetings be to you in the name of the Lord Jesus Christ. eroju devuni vagdanam, today's promise. బాధలో నుండి ఆయన నిన్ను తప్పించును, ఇరుకులేని విశాల స్థలమునకు నిన్ను తోడుకొని పోవును. యోబు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము పదహారవ వచనం. Would we have removed thee out of the strait into a broad place where there is no straitness? Job chapter thirty six verse sixteen. దేవుని కొరకు సహనం కలిగి కనిపెట్టుకుని ఉండుము, చెవియొగ్గి ఆయన నీ ప్రార్థన ఆలకించును. నీవు ఇరుకులో మొరపెట్టగా ఆయన విశాలత నీకు అనుగ్రహించును. నీ ప్రతి ఒక్క బాధలో నుండి, సమస్యలో నుండి, శోధనలో నుండి ఆయన నిన్ను విడిపించి తప్పించును. నీ శత్రువుల ఎదుట ఆయన నీకు భోజనము సిద్ధపరచును. యోబు తన స్నేహితుల నిమిత్తము దేవునికి ప్రార్థించినప్పుడు తిరిగి మరలా అతనికి క్షేమస్థితిని అనుగ్రహించెను. యోబుకు పూర్వం కలిగిన దానికంటే రెండంతలుగా అధికముగా దేవుడు అతనికి అనుగ్రహించి ఆశీర్వదించెను. యోబు జీవితంలో ఎన్నో కష్టములు, నష్టములు ఎదురైనప్పటికీ తన యథార్థతను విడిచిపెట్టలేదు. దేవుని యందు విశ్వాసముంచుడి, అధికమైన మేళ్లను దేవుడు మీ జీవితంలో అనుగ్రహించును. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, జీవము కలిగిన మా తండ్రి, జీవాధిపతి అయిన మా గొప్ప రాజా, నీ పరిశుద్ధమైన నామమును బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇంతవరకు కాచి కాపాడిన గొప్ప దేవుడవు, ఇక ముందును మీరే మాకు తోడయ్యుండి నడిపించండి. మేము ప్రార్థించగా నీవు ఆలకిస్తున్న గొప్ప దేవుడవు. ఎంతోమంది సమస్యల చేత, శోధనల చేత, రోగముల చేత, అప్పుబాధ సమస్యల చేత ఉన్నారు. దయతో వారిని జ్ఞాపకం చేసుకునండి. మీరే వారి యొక్క బాధలో నుండి, సమస్యలో నుండి విడిపించమని ప్రార్థిస్తున్నాం. నీ కృప చొప్పున ప్రతి ఒక్కరికి సహాయము దయచేయమని, ఈ దిన దీవెనల చేత, ఆశీర్వాదముల చేత ప్రతి ఒక్కరిని నింపి బలపరచమని, చేయించిన ప్రతి పనిలో మీరు తోడుగా ఉండమని నజరేయుడైన యేసుక్రీస్తు బలమైన శక్తిగల నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రార్థిస్తారు.